హాయ్ అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది వచ్చేసి హాస్పిటల్కి వెళ్ళిన నెక్స్ట్ డే అండి. అమ్మ దగ్గరికి అయితే వచ్చాను అనమాట. అమ్మని చూడాలనిపించింది బాగా, కొంచెం బెంగగా అనిపిస్తే రోజు వస్తున్నాను. కాకపోతే ఏంటంటే మొన్న బాగాలేదు కదా నాకు, ఆ రోజు నైట్ అమ్మ దగ్గరికి వెళ్దాం అనుకున్నాను అనమాట. అమ్మని బాగా చూడాలనిపించింది, ఎందుకో ఒంటరిగా ఉన్నా అన్న ఫీలింగ్ వచ్చిందనమాట. ఇంక ఇది నెక్స్ట్ డే అనమాట. హాస్పిటల్కి వెళ్ళి వచ్చిన తర్వాత అమ్మ దగ్గరికి అయితే వెళ్దాం అని చెప్పేసి శ్రీనివాస్ గారిని అయితే అడిగాను. ఆయన అయితే తీసుకెళ్లారనమాట. ఇంకా ఉన్నది ఎవరంటే అమ్మ, చెల్లి, మేమే కదా ఇంకా. అందుకని చెప్పేసి ఇంకా నేను అమ్మ దగ్గరికి అయితే వెళ్ళాను అనమాట. ఈ అమ్మ నేను నాకు ఇట్లా చెయ్యి బాగున్న రోజు నెక్స్ట్ రోజు మేము వెళ్ళలేదన్నమాట. ఆ రోజు నాకు బాగాలేదని. అమ్మ ఇల్లు కడుతున్నారు కదా, గోడలు తడపడానికని గోడెక్కి పడిపోయారనమాట. ఇంకా అమ్మకి ఆయింట్మెంట్, టాబ్లెట్స్ అవి అయితే తీసుకొని వెళ్ళాను. ఇంకా బయలుదేరుతున్నాం అనమాట. తీసుకుని అంటే శ్రీనివాస్ గారికి అమౌంట్ పంపిస్తే ఆయన అయితే తీసుకొచ్చారనమాట. టాబ్లెట్లు ఒకటి, మూవ్ ఒకటి తీసుకొచ్చారు. ఇంకా ఆయింట్మెంట్ ఒకటి, ఏదో నొప్పుల ఆయింట్మెంట్ ఒకటి తీసుకొని వచ్చారు. అక్కడ పల్లెటూరు కదండి, ఇంకా ఏమీ దొరకవు అనమాట. మనం ఇక్కడ నుండి పర్టికులర్గా తీసుకెళ్లాల్సిందే. కూరగాయలైనా సరే ఒకే ఒక చిన్న షాప్ ఉంటుంది, ఒక చిన్న హోటల్ ఉంటుంది అనమాట. హోటల్ కూడా వన్ అవర్ ఉంటుంది. చిన్న హోటల్ అది, ఊరు చిన్నది కదా, చిన్న హోటల్ చిన్న షాప్ ఒకటి అయితే ఉంటుంది అనమాట, బడ్డీ కొట్టు టైప్లో. వాళ్ళు ఒక వన్ అవర్ తీస్తారు, మళ్ళీ ఈవినింగ్ తీస్తారు. వాళ్ళు కూడా బయట సిటీ నుండి తెచ్చుకుంటారు అనమాట. కూరగాయలు కానీ సరుకులు కానీ ఏమైనా అక్కడ నుండి తెచ్చుకుని కొంచెం కొంచెం చేస్తారు. ఇంకా బళ్ళు ఉన్న వాళ్ళు ఏంటంటే బైక్లో ఉన్న వాళ్ళు సిటీకి వెళ్ళి తెచ్చుకుంటారనమాట. ఇంకా అమ్మకంటే అక్కడ తెచ్చిపెట్టే వాళ్ళు ఎవరు లేరు కదా, మేము వెళ్తే మేము తీసుకొచ్చే వాళ్ళమే. కార్తీక్ ఉంటే కనుక కార్తీక్ తీసుకొస్తాడు, వాడి బండి కూడా పాడైపోయింది. అందుకని చెప్పేసి ఇంకా మేము డైలీ వెళ్ళేటప్పుడు కర్రీస్ అవి తీసుకుని వెళ్ళేవాళ్ళం. అక్కడ ఉన్న వాళ్ళందరూ వండుకోవట్లేదా తినట్లేదంటే చేసుకుంటారండి. కాకపోతే అక్కడ అమ్మకి తెచ్చిపెట్టే వాళ్ళు ఎవరు లేరు, అందుకని మేమైతే తీసుకెళ్తాం అనమాట ఇక్కడ నుండి. ఇంక ఇక్కడైతే శ్రీనివాస్ గారి చెప్పులు అయితే తెగిపోయినాయి. మా బాబుకి నాకు శ్రీనివాస్ గారికి అయితే చెప్పులు అయితే తీసుకుంటున్నాం ఇక్కడ. నాకు ఒకటే అర్థమైంది, చెప్పులు వేరేవి తీసుకున్నానండి నేను, అవి కొంచెం పాదాలు నొప్పులు వస్తున్నాయి అనమాట. అందరు షూ వేసుకుని వాకింగ్ చేస్తే నేను చెప్పుల మీదే వాకింగ్ చేస్తాను. మా ఫ్రెండ్ అంటూ ఉంటారు అనమాట, షూ వేసుకోవాలి గాయ గాయత్రి గారు అట్లా అది ఇది అంటే, నాకు చెప్పులు అలవాటేనండి అని చెప్పేసి అనుకున్నాను. కానీ ఇక్కడ మెట్రోలో తీసుకున్నాం అంట, ముగ్గురికి తీసుకున్నాము. ఇంకా పక్కనే చెరుకు రసం అయితే ఉంది. మా బాబుకి నాకు శ్రీనివాస్ గారికి అయితే తీసుకున్నాము ఇక్కడ ఇక్కడ చెరుకు రసం అయితే. ఇంకా ఇంట్లో ఫుడ్ ప్రిపేర్ ఏం చేయలేదండి నేను, అమ్మ అయితే చేస్తానన్నారు. పాపం అమ్మకు కూడా దెబ్బ తగిలింది కదా, ఇంకా నువ్వేం చేస్తావులే అని చెప్పేసి మేము వద్దులేమంటే ఇంకా అట్లాగే పాపం అమ్మ కర్రీస్ అంటే ఎక్కువ ఏం చేయలేదులేండి, బంగాళదుంప ఫ్రై ఒకటి నేను మజ్జిగ చారు అయితే చేశారు. ఇంకా అవన్నీ కామన్గా నేను చేసే కదా, అమ్మ కూడా అక్కడ చేస్తారని నేను వీడియో అయితే షూట్ చేయలేదు. ఇక్కడైతే ఇంకా చెరుకు రసం అయితే తాగెళ్దాం అని చెప్పేసి ఇక్కడ మెట్రో చెప్పుల షాప్ పక్కనే చెరుకు బండి అయితే ఉందన్నమాట. ఇంకా అక్కడైతే చెరుకు రసం అయితే తాగేసి మేము ఇంకా మా వారైతే వీడియో తీయొద్దని చెప్తున్నారు ఇక్కడ.
వీడియో అయితే తీసాను అనమాట ఇక్కడ. ఇంక ఇక్కడైతే బయలుదేరి అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాం. ఇంకా పెళ్ళైన తర్వాత ఏంటండి అమ్మ వాళ్ళ ఇల్లు, అత్తగారి ఇల్లు అని అట్లా వచ్చేస్తుంది. మ్యాక్సిమం నేను అలా మాట్లాడను, మళ్ళీ వీడియోలో ఎవరు ఏదైనా అనుకుంటారేమో అని చెప్పేసి అమ్మ వాళ్ళ ఇల్లు అని అంటున్నాను. ఆ ఇల్లు అయినా ఈ ఇల్లు అయినా రెండు ఒకటేనండి నాకు. చూసారు కదా ఇక్కడ నార్మల్ పోసారనమాట. అక్కడ కొంగలు అవన్నీ ఉన్నాయి, అది మీరు కూడా చూస్తారని చెప్పేసి నేనైతే షూట్ చేశాను. చాలా బాగుంది. మేము అక్కడ దగ్గర నుండి చూసాం కదా, చాలా బాగుందనమాట. వీడియోలో సరిగ్గా క్లారిటీ కనిపిస్తుందో లేదో నాకైతే తెలియదు. చాలా బాగుందండి. చాలాసేపు ఇక్కడే నుంచున్నాను నేను. కొంచెం బాగాలేదు కదా, మైండ్ అంతా అప్సెట్గా ఉందనమాట. అందుకని కాసేపు వాటిని చూసాను. ఒక అరగంట సేపు ఇక్కడే ఉన్నాం అనమాట. వెళ్ళేటప్పుడు మేము ఆల్రెడీ సా మధ్యాహ్నం మూడింటికి రెండున్నరకు బయలుదేరామండి. ఇంకా అక్కడ ఒక అరగంట ఆ పక్షులను వాటిని చూస్తూ అట్లాగే ఉండిపోయాను, కొంచెం మైండ్ రీఫ్రెష్ అవుతుందని చెప్పేసి. ఇంకా నార్మల్ అయితే వేయడానికి రెడీగా ఉన్నారనమాట. దమ్ము చేస్తున్నారు చేలన్నీ కూడా. మీ సైడ్ ఏమంటారు నాకు తెలియదు. మా నాన్నగారు డ్రైవర్ కాబట్టి నాకు కొంచెం తెలిసినంతవరకు చెప్తున్నాను అనమాట, తప్పుగా అయితే తీసుకోవద్దు. ఇంకా వెళ్ళేదారిలో ఇవి దమ్ము చేస్తున్నారు కదా, ఆ చేలల్లో చాలా కొంగలు, వేరే వేరే చిన్న చిన్న పురుగులు తినేవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా అమ్మ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా దారిలో చూసుకుంటూ వస్తూ ఉన్నాను అనమాట. ఎందుకో ఒక్కసారిగా ఒక్కదాన్నే ఉన్నట్లు అనిపించిందండి. ఇదే పొజిషన్లో మా నాన్న ఉంటే నాన్న వచ్చేవాళ్ళనమాట నా దగ్గరికి. నా ఫేస్లో డల్నెస్ కనిపిస్తుంది, చూస్తున్నారు కదా. బీపీ కూడా బాగా లోలో ఉందని చెప్పారు, లో బీపీ అనమాట. ఇంక ఇక్కడ అమ్మ దగ్గరికి అయితే వచ్చాను. అమ్మ అయితే ఇంకా ఇంటి దగ్గర పడ్డారు కదా, ఇంకా అక్కడికైతే వచ్చామన్నమాట. ఇంకా వరలైతే తీసారండి, పదకొండు వరలు అయితే ఏమో వేశారు. ఇంకా దీని మీద మూత అయితే పెట్టలేదు. ఇంకా లోపల ఏదో రబ్బీస్ అట్లాంటిది వేయాలంట, ఇంకా దాని గురించి అని చెప్పేసి ఆగిపోయారు. రబ్బీస్ అయితే ఆపేశారని చెప్పారనమాట. మరి ఎప్పుడు వేస్తారో తెలీదు. ఇంకైతే అంత పైకి పైప్ వెళ్ళట్లేదు అనమాట, కొంచెం హైట్ తక్కువ ఉన్నాను కదా నేను. కర్రకైతే పైప్ కట్టించారు మా మామయ్య వాళ్ళు, పక్కనే ఉన్నారు కదా మా లక్ష్మీ మామయ్య అయితే కట్టించారనమాట. ఇంక దాన్ని బట్టి నీళ్ళైతే పట్టాను. కొంచెం చేయి నొప్పిగా ఉందని చెప్పేసి వచ్చేసాను. ఆల్రెడీ తెలుస్తుంది కదా, మా నీరసంగా ఉందండి ప్రాణం అంతా. ఇంకా అమ్మ అయితే ఇంకా అక్కడ నుంచొని మట్టి అయితే అటు సైడ్ వేసారనమాట అమ్మ శ్రీనివాస్ గారు. ఇంకా నేను కొన్ని పట్టి పక్కకు వచ్చేసాను. మా బాబు కూడా గోడల మీద చిన్న పెరుగుట బకెట్ ఉంటే దాంతో తను కూడా తడిపాడు అనమాట గోడలు. మా బాబు కూడా హెల్ప్ చేశాడు ఇక్కడ. ఇంక ఇక్కడైతే ఇట్లా వర్క్ జరుగుతుంది. మేము వచ్చి కొంచెం అప్పుడప్పుడు చూసారు కదా, తను కూడా హెల్ప్ చేస్తున్నాడు అనమాట. ఇంక ఇక్కడ వాటర్ బాటిల్ ఉంటే కూలింగ్ నీళ్ళు అనమాట ఇవి. కొంచెం ఫేస్ వాష్ చేసుకో నాన్న అంటే ఇంకా తర్వాత ఫేస్ వాష్ చేసుకున్నాడు. ఇంకా చున్నీ అయితే ఇచ్చాను. ఫేస్ క్లీన్ చేసుకో నాన్న మరి జిడ్డు జిడ్డుగా ఉందంటే తుడుచుకున్నాడు అనమాట. ఇంకా ఇంక ఇక్కడ ఏంటంటే చూసారు కదా, ఇలా అయితే వర్క్ జరుగుతుందండి ఇక్కడ. ప్రతిదీ వర్క్ జరిగేది నేను ఎందుకు పెడుతున్నానంటే నాకు తెలియదు అంతగా, ఎవరైనా తెలుసుకుంటారేమో, ఏమైనా మిస్టేక్స్ మేమైనా చేస్తే ఎవరైనా చెప్తారేమోనని చెప్పి, అంతకు మించి ఏం లేదు. ఇక్కడైతే పెద్ద చింత చెట్టు ఒకటి, కుంకుడుకాయల చెట్టు ఒకటి ఉన్నాయన్నమాట. ఆల్రెడీ రెండు మూడు ఉండేవి మా చిన్నప్పుడు, అవన్నీ మా అమ్మమ్మ గారి దగ్గర ఉన్నప్పుడు అవన్నీ తీసేశారనమాట. ఇక్కడైతే కూర్చున్నాను, ఇంకా వాళ్ళు కాళ్ళు చేతులు అయితే కడుక్కొని వస్తున్నారు. ఇంకా వాటరింగ్ అవి చేసేసి నేను వాటర్ పట్టానండి. పట్టినంత వరకు చేయి బాగా లాగుతుందనమాట. ఇంకా మేము ఇంటి దగ్గర నుండి తెచ్చిన కుర్చీలు అవన్నీ తీసుకుని వెళ్తున్నాం. చూసారు కదా, ఊరు మొత్తం ఇలాగే పచ్చగా ఉంటుందండి. అసలు చెట్లే మొత్తం సూపర్ ఉంటుంది విలేజ్ మాత్రం. స్వచ్ఛమైన గాలి, ఈ కాలుష్యం ఏమి ఉండదు ఇక్కడ. వెహికల్స్ ఏమి ఉండవు కదా ఎక్కువగా. ఇంటికి ఒక బైక్ అట్లా ఉంటుంది, వాళ్ళకి ఏమైనా కావాలంటే తెచ్చుకుంటారు. కొంతమంది ఉన్న వాళ్ళు ఏంటంటే కార్లు అలాంటివి ఉంటాయన్నమాట. రోడ్లు చూసారు కదా, బస్ వచ్చినా కూడా అంతగా బాగాలేదన్నమాట రోడ్లు అవి. ఇంక ఇక్కడ వచ్చేసి మా బాబు వచ్చి పడుకున్నాడు అనమాట. పాపం వాడికి నీరసంగా ఉంది, కాసేపు వచ్చి పడుకుంటామంటే పడుకున్నారు. ఇంక మేము కూడా బయలుదేరదాంలే అని చెప్పేసి అమ్మ అయితే టీ వేడి చేసి ఇచ్చారు. ఇంకా అమ్మతో కూర్చొని మాట్లాడుతూ టీ అయితే తాగుతున్నాను అనమాట. ఇంకా అమ్మ జాగ్రత్త, ఎక్కువ పని చేయకు అది ఇదని అమ్మ చెప్తా ఉన్నారు. నాకేంటంటే అమ్మ అలవాటు చేశారనమాట. చిన్నప్పటి నుండి అమ్మ ఒక టూ కర్రీస్, ఒక చట్నీ, ఒక రసం కంపల్సరీ ఉండేవి మా ఇంట్లో. చిన్నప్పటి నుండి అమ్మ ఇట్లాగ అలవాటు చేశారు. నేను కొంతకాలం అయితే ఇంటి దగ్గర ఇట్లా ఏం చేయలేదు, మా అత్తగారు వాళ్ళ ఇంటి దగ్గర కుకింగ్ అట్లాంటిది ఏం చేయలేదు. ఎందుకంటే చిన్న గొడవల వల్ల మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయి ఫైవ్ ఇయర్స్ తర్వాత వచ్చాను నేను. తర్వాత మా సిస్టర్ అయితే చనిపోయారు. ఇంకా ఇంకా చనిపోయిన తర్వాత మేము బయటకు వచ్చేసాం అనమాట. ఇంకా ఇంకా అంతగా గొడవలు గొడవలుగా ఉండేది మొత్తం. బయటకు వచ్చేసిన తర్వాత కాస్త పర్వాలేదన్నమాట. ఇంక ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. ఇవి చెప్పొచ్చో లేదో నాకైతే తెలియదండి, కానీ మీరు మా ఫ్యామిలీ మెంబర్ కాబట్టి నా గురించి ఏ టు జెడ్ తెలియాలి కాబట్టి నేను చెప్తున్నాను. దయచేసి తప్పుగా అనుకోవద్దు. లవ్ మ్యారేజ్ అంటే ప్రతి ఒక్కళ్ళలో ప్రాబ్లమ్స్ ఉంటాయి. కానీ నాకు కష్టకాలంలో కూడా ఎవరు హెల్ప్ చేసిన వాళ్ళు లేరు. అమ్మ, నాన్న, చెల్లి, మా మరిది గారు, ఇంకా మా అత్తలు, మేనమామలు అంతే. నాకు బాగాలేదని మొన్న కాల్ చేసి చెప్పారు శ్రీనివాస్ గారు. కనీసం నాకు ఎట్లా ఉందని కూడా అత్తగారింటి సైడ్ నుండి ఎవ్వరు ఫోన్ చేసిన వాళ్ళు లేరు, మాట్లాడిన వారు లేరు. కాకపోతే నా వైపు నుండి హెల్ప్ చేస్తాను, చేయగలిగింది ఎవరిది వాళ్ళకే ఉంటుంది. మా నాన్నగారు చెప్తా ఉండేవాళ్ళు అనమాట. దాన్ని అనుసరిస్తూనే నేను ఫాలో అవుతూ ఉంటాను. మాట్లాడారు మాట్లాడలేదు అలాంటివి ఏం పట్టించుకోను నేను. నాకు చేయదగిన హెల్ప్ నేను చేస్తాను. నేను బట్టల విషయమే కానీ, ఇంకా వేరే అమౌంట్ అడ్జస్ట్ చేయడం కానీ అట్లాంటి నాకు తగినంత వరకు నేను చేస్తాను. ఇంకా మా బూస్టి గాడికి అయితే ఫుడ్ తీసుకున్నాం, పెడిగ్రీ తీసుకున్నాం అనమాట. పొద్దున మజ్జిగన్నం అయితే పెట్టేసి వచ్చేసాం. ఇంకా వాడికి వాడికి పెడిగ్రీ అయిపోయింది. ఇంకా చూసారు కదా, మేము వచ్చామంటే అల్లరి అల్లరి చేస్తారు. చూసారు కదా, జూలీని మేము ముద్దులాడుతున్నాం అని చెప్పేసి జూలీని ముద్దులాడకూడదంట, వీడిని మాత్రమే ముద్దులాడాలి. ఎంత స్వార్థం వీడికి.
మా బాబు అంటే చాలా ఇష్టం వాడికి, బూస్టీ గాడికి. చూసారు కదా, మమ్మల్ని చూస్తే గంతులు గంతులు వేస్తూ ఉంటాడు అనమాట. ఇంకా అమ్మనైతే చూసొచ్చానండి. కాస్త అట్లా అనిపించింది అనమాట. చేయి నొప్పి మాత్రం అలాగే ఉంది, ఇంకా అది ఎప్పుడు తగ్గుతుందేమో తెలియదు. ఇంకా టాబ్లెట్స్ అయితే ఇచ్చారు.
ఏం చేస్తున్నా నాన్న?
నేను కూడా ఇంట్లోకి రాగానే కాళ్ళు చేతులు ఫేస్ ఫేస్ క్లీన్ చేసుకొని లోపలికైతే వచ్చాను. ఫేస్కి ఏ క్రీమ్స్ వాడనండి నేను. వాడి వాడి కొంచెం పిగ్మెంటేషన్ వచ్చేసింది అనమాట.
ఉమ్, ఏం చేస్తున్నా?
వేరే బ్యూటీ పార్లర్కి వెళ్తే అక్క మ మచ్చలు పోతాయని చెప్పేసి ఇచ్చారు.
గొడుగు పెడుతున్నావా?
అప్పుడు ఆ క్రీమ్ వాడిన దగ్గర నుండి నాకు పిగ్మెంటేషన్ వచ్చింది.
అలాగేనా గొడుగు పెట్టేది?
అప్పటి నుండి నేను ఏది యూస్ చేయను. మొహం కొంచెం మచ్చలు మచ్చలుగా ఉంటుంది, అందుకనే ఫ్రంట్ కెమెరా ఫిల్టర్ ఉందన్నమాట, అది యాడ్ చేశాను. అందుకే నాకు పింపుల్స్ ఏమీ కనిపించవు మీకు.
అలాగేనా? ఆ?
ఇంకా మా బాబుకైతే గొడుగు వచ్చిందనమాట.
ఏంటి?
ఇంకా ఆన్లైన్లో ఆర్డర్ పెడితే అది చెక్ చేస్తున్నాడు. నువ్వు అమ్మాయిల కలర్ ఎందుకు ఇచ్చావు, పింక్ కలర్ అది ఇది మా స్కూల్లో ఏడిపిస్తారని చెప్తున్నాడు అనమాట.
పింక్ అమ్మాయిల గొడుగు.
మా వాడికి అన్ని సెంటిమెంట్లు ఎక్కువ, మా నాన్నకిలాగా.
ఉమ్?
సరే నాన్న వేరే కలర్ తీసుకుంటాను, ఇది నాకు ఇచ్చేసేయ్ అంటే ఓకే అని చెప్పేసి కాంప్రమైజ్ అవుతున్నాడు.
తీయి, ఓపెన్ ఆఫ్ చేసే
ఇంకా ఇంకా ఆటలాడుతూ ఉంటాడండి ఇంటి దగ్గర ఖాళీగా ఉంటే.
చెయ్యి.
ఇంకా ట్యూషన్కి పంపించలేదు ఈ రోజైతే, తనకి బాగాలేదు కదా నాకు బాగాలేదని. ఇంకా బయట అయితే వర్షం వస్తుందన్నమాట. బట్టలన్నీ తీసుకొచ్చి ఇక్కడ వేసాము. కొత్తవి కొన్ని తీసుకున్నానండి, వాటికి కంఫర్ట్ పెట్టేసి అయితే మడత పెట్టేశాను అనమాట. ఇదిగోండి అలమార్లు అయితే అస్సలు ఖాళీ లేవు. ఇంకా ఇక్కడైతే అమ్మ దగ్గర నుండి వచ్చిన తర్వాత మా బాబు ఆకలి అవుతుందని అంటే కొంచెం వెజిటేబుల్ బిర్యానీ చేద్దాంలే అని చెప్పేసి పన్నీర్ కొంచెం ఉంది కర్రీ కోసం అని తెప్పించాను అనమాట. అవి కొంచెం నెయ్యి వేసి ఫ్రై చేసి పక్కన పెట్టాను. అట్లాగే ఇక్కడ నెయ్యి ఆయిల్ రెండు కలిపి వేసానండి. బిర్యానీ దినుసులు అవన్నీ వేసి తర్వాత పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, అల్లం ఇవంతా మంచిగా ఫ్రై చేసుకున్నాను. అలాగే కొన్ని అయితే వెజిటేబుల్స్ అయితే వేసాను అనమాట. ఇవి మొత్తం వేగిన తర్వాత టమాటాలు అయితే, వెజిటేబుల్ బిర్యానీ అందరికీ తెలుసు కదా, అందరూ ఎలా చేస్తారో నేను అలాగే చేశాను. కాకపోతే బిర్యానీ చికెన్ మటన్ నాకు తెలియదు కానీ వెజిటేబుల్స్ బిర్యానీ అయితే బాగా చేస్తానండి. ఇందులోనే కొంచెం జీడిపప్పులు యాడ్ చేసుకున్నాను. వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను అనమాట, పక్కన క్లీన్ చేసి పెట్టాను. అవన్నీ వేసి కుక్ చేశాను అనమాట. ఇది చిన్న గిన్నె అయితే చిన్నది అయిపోయింది, ఇంకా పెద్ద బాండీలోకి అయితే మార్చాను. వెజిటేబుల్స్ ఎక్కువైపోయినాయి అనమాట. ఈ పెద్ద బాండీ అయితే పెట్టి ఇంకా దాంట్లో అయితే వేస్తున్నాను అనమాట. దానిలోకి తిరగొట్టేసి ఇంకా ఇందులో సరిపడా బిర్యానీ రైస్ నేను ఆల్రెడీ కడిగి పెట్టేసుకున్నాను, నానబెట్టాను అనమాట అరగంట క్రితం. ఇంక ఇక్కడ వచ్చేసి టేస్ట్కి సరిపడా కళ్ళుప్పు అయితే వేసాను. నేను ఎక్కువ కళ్ళుప్పే వాడతానండి, మీ ఇష్టం, మీరు సాల్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు రుచి రుచికి సరిపడా. వాటర్ అయితే పోసుకుంటున్నాను అనమాట. ఒక గ్లాసు బిర్యానీ రైస్ పోస్తే గ్లాసున్నర నీళ్ళు అయితే పోసానండి నేను. కొంచెం పలుకు తక్కువగా తినే వాళ్ళైతే రెండు గ్లాసులు, గ్లాస్కి రెండు గ్లాసులు నీళ్ళు పోసుకోవచ్చు. అందరూ కొంచెం పలుకుగా తినరు కదా, కొంచెం కరివేపాకు అయితే యాడ్ చేశాను నేను. ఇంకా కొత్తిమీర పుదీనా కూడా వేసి ఇది కొంచెం మరిగే మరిగితే మంచి స్మెల్ వస్తుంది, తెలిసిపోతుంది అనమాట. ఇంక ఇందులో రైస్ యాడ్ చేసుకోవటం. ఇవి వెజిటేబుల్స్ కూడా ఉడికిపోయి ఉంటాయి అన్నమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో కుక్ చేస్తారు. నాకు వచ్చిన విధంగా నేను కుక్ చేస్తున్నానండి, మీ ఇష్టం, మీరు ఎలాగైనా కుక్ చేసుకోవచ్చు. ఇంక ఇందులో ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఉన్నాయి కదా, అవి కూడా యాడ్ చేసేసేసి మూత పెట్టేసుకోవాలన్నమాట. మీ దగ్గర కుంకుమ పువ్వు ఉంటే కనుక కొంచెం వాటర్లో నానపెట్టుకొని దింపే ముందు కొంచెం దాని మీద ఇట్లా వేస్తే మంచి కలర్ వస్తుంది అనమాట. మ్యాక్సిమం ఎవరు వెజిటబుల్ బిర్యానీకి అవి వాడరు అనమాట. ఇంకా మనం పన్నీర్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసి మూత పెట్టేసుకోవడం. ఇంకా ఇవన్నీ కలిపేసేసుకొని చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఒకసారి. అంటే మీకు నచ్చిన విధంగా మీరు ట్రై చేసుకోవచ్చు. నేనైతే ఇలా కుక్ చేశాను అనమాట. మొన్న ఒక సిస్టరు కామెంట్ చేశారు, మీరు వ్లాగ్స్ కంటే కూడాను కుకింగ్ ఛానల్ ఛానల్ అని పెట్టుకుంటే బాగుండేదని. నేను అది ఆ మెసేజ్ హైడ్ చేసేసాను అనమాట, ఇంకా ఎవరికి కనిపించుకోకుండా. ఇంకా ఇక్కడ కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకోవాలి. ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్ మీద అయితే కుక్ చేసుకుంటే మంచిగా కుక్ అవుతుందండి. ఇంకా ఉడకలేదనుకుంటే ఇంకొక ఐదు నిమిషాలు అనమాట. స్లో ఫ్లేమ్ మీద పెట్టి కుక్ చేసుకోవాలి, అంటే మాడిపోతుందండి. నేనైతే ఇలా కుక్ చేశాను అనమాట. ఇంక ఇందులోకి రైతా అయితే చేశాను. ఏం లేదండి, పెరుగు మెత్తగా మజ్జిగ టైప్లో చేసుకొని చిక్కగా కావాలనుకుంటే చిక్కగా అందులో ఒక క్యారెట్ తురిమి, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, లైట్గా కొంచెం పంచదార వేసుకుంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇంకంతే, నేను ఇలా చేస్తానన్నమాట నా స్టైల్లో. ఇంకా మా వారికైతే పెట్టేశాను. ఇంక మా బాబుకి మా బా మా వారికి కూడా పెట్టాను. ఇద్దరు చాలా ఇష్టంగా తిన్నారు, బాగా కుదిరిందని అన్నారనమాట. కొంచెం చేయి బాగాలేదు కదండి, అందుకే చేయలేకపోయాను ఈరోజు. ఇంకా జస్ట్ ఓకే వెజిటబుల్ బిర్యానీ చేద్దాంలే అన్నట్లు చేసేసాను. నాకు ఒంట్లో బాగుంటే రెండు మూడు కర్రీస్ చేస్తాను మా అమ్మగారు లాగానే, లేకపోతే ఇట్లా సింపుల్గా ఉండే ఏదో ఒకటి చేసి పెట్టేస్తాను అనమాట. ఆ బాగాలేదని చెప్పేసి ఏదో ఒకటి అంటే టేస్టీగా ఏం లేకుండా ఏం కాదండి, టేస్టీగానే చేసి పెడతాను. నాకు వాళ్ళు తినడమే కావాలి. ఏ రోజు బాగాలేదని నేను పడుకోను, చాలా యాక్టివ్గా ఉంటాను బాగోపోయినా. ఈసారి ఎందుకో కొంచెం బాధేసిందనమాట. ఒక్కదాన్నే ఉన్నాను, మా చిన్న చెల్లి కానీ పెద్ద చెల్లి కానీ ఎవరన్నా నా పక్కన ఉంటే బాగుండు అనిపించింది. ఇంకా నన్ను పలకరించడానికి మా బాడుగాడు వచ్చాడనమాట. వాడికి కొంచెం బిర్యానీ ఉంటే పిల్లలకి కొంచెం తలకు కొంచెం చిన్న బౌల్స్లో పెట్టించాను. వీడు హైదరాబాద్ వెళ్ళిపోతున్నాడు ఈరోజు, ఇంకా నన్ను చూసి చూడడానికి అని చెప్పేసి చెల్లి వాళ్ళు తీసుకొచ్చారనమాట. తను ఇంకా ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటుంది, నన్ను ఏడిపిస్తూ ఉంటుంది అనమాట. నాకు ఒక పక్క వదిన, నేను వదిన అవుతాను కదా, ఇంకా తనైతే బయలుదేరుతుంది. పదకొండున్నరకు పన్నెండింటికి బస్సు ఉందనమాట హైదరాబాద్. ఇంకా మా మరిది గారు చెల్లి వాళ్ళైతే వాళ్ళని దింపేసి ఇంటికైతే వెళ్ళిపోతారనమాట, తనని బస్సు ఎక్కించేసి. ఇంకా చెల్లి వీళ్ళందరూ బయలుదేరుతున్నారనమాట. ఇంక మా వాడు భానుని బాగా ఏడిపిస్తాడు, చూసారు ఎలా కొడుతున్నాడో, తనని గుబ్బలు లాగిందంట, అందుకని చెప్పి రివెంజ్ తీర్చుకుంటున్నాడు. అటు సైడ్ వెళ్తా ఇటు సైడ్ వెళ్తా బాగా ఆట పట్టిస్తూ ఉంటాడు భానుని. పాపం భానుగాడు అయితే ఇంటికి వచ్చిన దగ్గర నుండి అలసిపోతాడు, వాడు బాగా కొడతాడు, గుబ్బలు లాగుతాడు, గిల్లుతాడు. చూసారు కదా, ఇంకా బాగా చెప్తున్నారు అనమాట. భానుగాడు కూడా హైదరాబాద్ వెళ్ళిపోతున్నారు. ఇంకా చెల్లి వాళ్ళు కూడా తనని దింపేసి వెళ్తారనమాట. నా వీడియోస్ ఎలా ఉన్నాయి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా కామెంట్ సెక్షన్లో చేయండి. Thank you for watching.